ప్రకాశం జిల్లా మార్కాపురం ఎమ్మెల్యే నివాసం వద్ద సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేసే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు ఇరవై నాలుగు మంది బాధితులకు ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత టీడీపీ ప్రభుత్వంలో కూడా లక్షల మందికి సీఎం రిలీఫ్ ఫండ్ అందజేయడం జరిగిందన్నారు. ప్రస్తుతం రాష్ట్రం అప్పుల ఊబిలో ఉన్నప్పటికీ సీఎం చంద్రబాబు నాయుడు దాతృత్వంతో మార్కాపురం నియోజకవర్గంలో సుమారు ఇరవై నాలుగు మందికి పది లక్షల ముప్పై రెండు వేల నూట పది రూపాయల విలువ చేసే చెక్కులను పంపిణీ చేశారన్నారు.
నియోజకవర్గంలో సీఎం రిలీఫ్ ఫండ్స్ అనేవి సుమారు ఇరవై ఆరు మందికి పది లక్షల పైన అమౌంట్లో ఇవ్వటం జరిగింది. దాతృత్వానికి మారుపేరు మా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. గత ప్రభుత్వంలో కూడా గత ప్రభుత్వం అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా కొన్ని లక్షల మందికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చి పేదవాడిని ఆదుకోవటం జరిగింది. అదే పందాలో ఈరోజు ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా రాష్ట్రాన్ని దివాలా తీసి పారిపోయిన పరిస్థితి ఉన్నటువంటి ఈ రోజులలో ఎంతో దాతృత్వంతో పెద్ద మనసుతోటి ఇంకా సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఇస్తున్నటువంటి మా ముఖ్యమంత్రి గారికి, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారికి, మా పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు. మా
తెలుగుదేశం.